హలో అండి, ఈరోజు వీడియోలో కాకరకాయ చారు అస్సలు చేదు అనేది లేకుండా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కాకరకాయ ముక్కలను ఇలా కట్ చేసుకుందాం. తర్వాత చింతపండు నానబెట్టుకొని దాని గుజ్జును తీసుకుందాం. తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసేద్దాం. ఈ ముక్కలన్నీ వేసాక మనం కొన్ని వాటర్ అనేది యాడ్ చేసి కొద్దిసేపు స్టవ్ మీద పెట్టుకుందాం. మరొక వైపు ఒక బాండ్లీ పెట్టుకొని పల్లీలు వేయించుకుందాం. నేనైతే మా అత్తయ్యని అడిగాను, కాకరకాయ చారు ఎలా చేసినా చేదుగా వస్తుంది, నువ్వు ఒకసారి ట్రై చేయవా అని అడిగాను. మా అత్తయ్య నాకు చూపించింది, ఇలా చేస్తే కాకరకాయ చారు అస్సలు చేదు అనేది లేకుండా ఉంటుంది అనేసి చెప్పింది. ఇప్పుడు వంట చేస్తుంది కూడా మా అత్తయ్య చేస్తూ ఉంది. ఇలా పల్లీలను బాగా వేయించుకోవాలి. తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు కాకరకాయ ముక్కలు ఉడకాయ లేదా అని చెప్పేసి ఒక మూత తీసి చూశాను. మా అత్త అయితే ఇంకా ఉడకలేదు, పక్కన పెట్టేసి అనింది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించిన పల్లీలు వేసుకొని పొడి చేసుకున్నాను. తర్వాత అందులోకి కొత్తిమీర, తెల్లగడ్డలు, మసాలా పొడి, అలాగే కారం పొడి వేస్తున్నాము. కారం పొడి వేసి మిక్సీ పట్టుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు పొడి, ఇవన్నీ వేసాక బాగా మెత్తగా పౌడర్ చే పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగా వాటర్ అనేది యాడ్ చేయకుండా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే సిక్స్టీ పర్సెంట్ అనేది ఉడికిపోయాయి. నీళ్ళు అనేది సపరేట్ చేస్తుంది. కొద్దిగా చన్నీళ్ళు అనేది వేసి మళ్ళీ వాటిని వంపేస్తుంది. తర్వాత ఒక బాణలి పెట్టుకొని అందులోకి ఆయిల్ అనేది యాడ్ చేసాము. పోపు దినుసులు, కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది వేసి వేయించుకుందాం. అవి కాస్త వేగాక టమోటా ముక్కలు వేసాము. టమోటా ముక్కలు మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలను యాడ్ చేస్తున్నాము. మేము వంట చేస్తుండగా సడన్గా కరెంట్ పోయింది. సరే అనేసి నేను బ్యాటరీ వేస్తుంటే మా అత్త చేస్తూ ఉంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలాను ఇందులో వేసేద్దాం. మొత్తం పొడి అంతా వేసేసి బాగా మిక్స్ చేద్దాం. తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాం. చేదు పోవాలంటే ఒక బెల్లం ముక్క వేసుకోవాలని చెప్పింది. బెల్లం ముక్క వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసాము. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్ది. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.